ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొకసారి మనం స్మరణలో తెచ్చుకుంటూ విష్ణు పురాణం 17వ అధ్యాయంలో ఉన్నాం. ఈ 17వ అధ్యాయంలో హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేశాడు. బ్రహ్మాండమైనటువంటి వరాన్ని పొందాడు. తనే ముల్లోకాలకి అధిపతిని అని, ముల్లోకాలలో ఉండేటటువంటి సమస్త భోగములను తాను అనుభవించసాగాడు. ఇంద్ర పదవిని ఆక్రమించి ఇంద్రభోగాలని, అగ్ని పదవిని ఆక్రమించి అగ్నిభోగాలని, అగ్నిదేవుడి భోగాలని, యమ పదవిని ఆక్రమించి యముడి భోగాలని, ఇలాగ అందరి దగ్గర ఉండేటటువంటి భోగాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా అనుభవించసాగాడు. అది దురాత్మగా. ఇక్కడ ఒక అందరికీ సర్వసామాన్యంగా ఒక అనుమానం రావచ్చు. ఏమిటా అనుమానం? హిరణ్యకశిపుడు కదండి, రాక్షసుడు కదండి, ఆయన తపస్సు చేశాడు అంటున్నారు కదండి, ఆ తపస్సు గురించి ఎదర ఘట్టంలో చెప్తానని కిందటి వీడియోలో అన్నారు కదండి, ఏమిటా తపస్సు, ఎందుకోసం చేశాడు ఆ తపస్సు అని మనం తెలుసుకోవాలి అనుకుంటే ఈ పురాణంలో దాని గురించి వివరం ఇవ్వలేదు. కానీ ఆంధ్రీకరించినటువంటి పోతన భాగవతం, వ్యాస భాగవతాన్ని ఆంధ్రీకరించారు పోతనామాత్యులు వారు. ఆయన ఆంధ్రీకరించినటువంటి భాగవతంలో సప్తమ స్కంధంలో ఉండేటటువంటి అధ్యాయాలలో వాటిలో కాస్త మనం చూడగలిగితే దీని వివరం మనకి తెలుస్తుంది. ఈ భాగవతంలో, పోతన భాగవతంలో చెప్పినటువంటిది, ఉశీనర దేశంలో సుయజ్ఞుడు అనేటటువంటి ఒక మహారాజు. ఆయన యజ్ఞయాగాది క్రతువులు చేసేవాడు, మొత్తం రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలన చేసేవాడు, శత్రువులను జయించేవాడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఎంతటి వారికైనా సరే మృత్యువు తప్పదు కదా. ఒకానొక సందర్భంలో పక్క శత్రువులతో ఓడించబడమే కాకుండా ప్రాణాలను కోల్పోయాడు.
కోల్పోయినటువంటి సందర్భంలో ఆ మహారాజు గారి తాలూకు భార్యలు కానీ మిగతా పరివారం అందరూ కూడా అతని ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ శవం దగ్గరికి వచ్చి భోరు భోరుని ఏడవసాగారు. భార్యలైతే నీవు లేని జీవితం మాకెందుకయ్యా అని బాధపడుతూ ఆ శవాన్ని చూస్తూ, నీ కుమారులు వీళ్ళు ఉన్నారు, వీళ్ళని ఎలాగ సాకగలం మేము, మాకేమిటి తెలుసు రాజ్య పరిపాలన, నువ్వు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయావే అని బాధపడసాగారు. ఆ సందర్భంలో యముడు చిన్న బాలవేషం వేసుకొని ఆ సుయజ్ఞుడు ఆ శరీరం దగ్గరికి వచ్చి ఏడుస్తున్నటువంటి వాళ్ళందరినీ చూచి చిన్న చిరునవ్వు నవ్వుతూ, ఇలాగా మీరందరూ బాధపడుతున్నారు కదా, మృత్యువు అందని వాడు ఎవరున్నారు ఇక్కడ? ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే, ఎంతటి వారినైనా సరే మృత్యువు కబళించి వేస్తుంది కదా. ఆ సమయం ఈ సుయజ్ఞుడికి ఇప్పుడు వచ్చింది కాబట్టి మృత్యువు కబళించి వేసింది. జరగాల్సిన పని మానేసి ఆ సుయజ్ఞుడి శరీరం దగ్గర కూర్చొని బాధపడుతున్నారే, మీరెవరూ కూడా మరణాన్ని పొందకుండా ఉండిపోతారా అని చిన్న చిన్మందహాసంతో హితవచనాలు ఎన్నో చెబుతూ, మీరు ఎవ్వరూ, మీరు కాదు కదా, పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణి కూడా ఎవ్వరూ భూమి మీద శాశ్వతంగా ఉండరు. అందుకోసం మీరు ఇప్పుడు ఎంత చింతన చేయడం అనవసరం, చేయవలసినటువంటి కార్యక్రమం చేయండి అంటూ ఒక చిన్న కథని చెప్పారు. అదే పిట్ట కథ అంటారు. హరికథలో పిట్ట కథ అని మనకు సామెత. పిట్ట కథ చెబుతూ ఒక బోయవాడు ఒక మంచి రోజు చూసుకొని తను కడుపు నింపుకోవడం కోసం వేట చేస్తూ ఒక రెండు పిట్టలు ఉండేటటువంటి దగ్గరికి వెళ్ళి ఆడపిట్టను కొడతాడు. ఆడపిట్టని కొడితే ఆడపిట్ట చనిపోతుంది, మగపిట్ట ఉంటుంది. ఈ మగపిట్ట ఉండేటప్పుడు ఆ మగపిట్ట ఆడపిట్టను చూసి బాధపడుతుంది. నువ్వు చనిపోయావు, మనం ఎవరికి ఏ హాని చేశాము, అడవిలో ఉండేటటువంటి పదార్థాలని తిని బతికామే తప్పిస్తే ఒకరి మీద ఆధారపడకుండా బతికాం కదా. ఈ బోయవాడికి మనం చేసినటువంటి నష్టం ఏమిటి, ఈ బోయవాడికి మనం చేసినటువంటి ఇబ్బంది ఏమిటి, ఈ వీడు ఎందుకు ఇంత కక్ష కట్టాడు మన మీద? ఈరోజు ఈ బోయవాడి దృష్టిలో పడినటువంటి పక్షులు కానీ మృగాలు కానీ వారు చేసినటువంటి పాపభూయిష్టమైనటువంటి పనులు ఏమిటి? అడవిలోనే తిరిగాని తప్పిస్తే ఎవరి మీదకి వెళ్ళి పాడు చేయలేదు కదా. అలాంటి మనకెందుకు ఇంత కష్టం వచ్చింది? అయ్యో నీవు చనిపోయావు, మనకు పుట్టినటువంటి పిల్లలు అగో అమ్మ ఆ దిక్కు నుంచి వస్తుంది, ఈ దిక్కు నుంచి వస్తుంది, ఆహారం పట్టుకొస్తుందని ఎదురు చూస్తూ ఉంటారే, వారికి నేను ఎలా సమాధానం చెప్పాలి అని ఆ మగపిట్ట బాధపడుతూ ఉంటుండగా ఆ పిట్టను కూడా చంపివేస్తాడు ఆ బోయవాడు, పట్టుకుపోతాడు. సరే, ఆ కథ అక్కడితో అయిపోయింది.
ఆ పిట్టలు చనిపోయిన తర్వాత పిల్లలు ఎలా బతకాలి అని రాసి పెట్టి ఉంటే అలా బతుకుతారయ్యా, మీరెందుకు ఇంతలాగా బాధపడుతున్నారు అని ఆ యముడు చెప్పిన తర్వాత సరే ఆ సుయజ్ఞుడిని ఆ శరీరాన్ని ఆ మిగతా అంత్యక్రియలు తీసుకెళ్ళిపోతారు. ఈ ఎక్కడక్కడ సర్దుమణిగిపోతాయి. ఇదంతా ఈ కథ అంతా హిరణ్యకశిపుడు విని అనుకుంటాడు, ఆ సుయజ్ఞుడు అనేటటువంటి రాజు చనిపోతే అంతమంది ఏడ్చారు కదా, అసలు నేను చనిపోకుండా ఉండేటటువంటి ప్రయత్నం చేద్దాం, నేనే చనిపోకూడదు, నాకు మృత్యువు సంభవించకూడదు, నన్ను చూసి ఎవరూ ఏడవకూడదు, ఈ శరీరాన్ని విడిచి నేను వెళ్ళకూడదు, శరీరము నేను అని రెండు ఒకటే అని భావనలో ఉండేటటువంటి ఆ హిరణ్యకశిపుడు అసుర లక్షణాలతో కూడుకున్నవాడై, రాక్షస లక్షణాలతో కూడుకున్నవాడై మహోగ్రమైనటువంటి భయంకరమైనటువంటి తపస్సుని ప్రారంభం చేస్తాడు. ఈ భాగవతంలో, పోతన భాగవతంలో చెబుతున్నటువంటి మహోగ్రమైనటువంటి తపస్సు, భయంకరమైనటువంటి తపస్సు చేసి మందరాచల పర్వతానికి ఆ సానువుల దగ్గరికి వెళ్ళి తపస్సు చేయడానికి వెళ్తాడు. ఎలా చేశాడు ఆ తపస్సు? ఇదంతా నేను వచనంలోనే చెప్పుకెళ్తున్నాను, ఎందుకంటే శ్లోకాలు చెప్పుకున్నామంటే ఒక అంతకి తేలదు అధ్యాయం, కావున వచన మార్గంలోనే చెప్తున్నాను, వచనంతోనే చెప్తున్నాను. ఇక్కడ ఆ హిరణ్యకశిపుడు తను చనిపోకూడదు అని బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేద్దామని వెళ్ళి మందర పర్వతాలు, మందరాచల సానువుల దగ్గరికి, పర్వతం మీద కాకుండా ఆ పర్వత ప్రాంతాల దగ్గరికి వెళ్ళి తపస్సు చేయడానికి ఉద్యుక్తుడై అక్కడ కాలి బొరటన వేలిపై నిలబడి ఒక కాలు మీదకెత్తాడు, ఎడంకాలు మీదకెత్తాడు, కుడికాలు మీద నిలబడ్డాడు. కుడి కాలు మీద కూడా కాకుండా కుడికాలి బొటన వేలిపై నిలబడ్డాడు, చేతులు పైకెత్తాడు, ఆ తన తాలూకా ముఖభాగం ఏదైతే ఉందో దాన్ని కూడా మీదకెత్తాడు, ఆకాశాన్ని చూస్తూ తపస్సు చేశాడు. ఆ తప ప్రభావం ఎలా ఉన్నది అంటే అతని జుట్టు పొడవుగా పెరిగి ఎర్రగా జటలు కట్టి ఉంది. దానితో అతడు వాడి కిరణాలు కల ప్రళయకాల సూర్యుని వలె కనిపించసాగాడు. తపస్సు ప్రారంభం చేయగానే కాదు కదా, ఆ తప ప్రభావం ఎలా ఉన్నదంటే అంత మహోగ్రమైనటువంటి తపస్సు కొన్ని సంవత్సరాల కాలం పాటు కాలి బొటన వేలి మీద నిలబడి ముఖభాగం మీదకెత్తి చేతుల మీదకెత్తి దేవుడికి నమస్కారం చేస్తూ తపస్సు చేస్తూ ఉంటే అతని జుట్టు బాగా పెరిగిపోయింది. ఆ తప ప్రభావం ప్రళయకాలంలో ఉండేటటువంటి రుద్రుడిలాగా కనిపిస్తూ సమస్తమైనటువంటి కిరణాలు కలిగినటువంటి ప్రళయకాల సూర్యునిలాగా కనిపించసాగాడు. ఇలా ఎవ్వరికీ ఆయన్ని చూడడానికి కూడా భయం వేసింది. అంతటి మహోగ్రమైనటువంటి తపస్సు చేయసాగాడు హిరణ్యకశిపుడు. దేవతలందరూ తమ తమ స్థానాలకి పరిమితమైపోయారు. ఆయన తాలూకా తపస్సును చూసి భయపడ్డారు. హిరణ్యకశిపుడు అనేటటువంటి వాడు అంతటి భయంకరమైనటువంటి తపస్సు చేస్తున్నాడే అని సమస్తమైనటువంటి దేవతలు ముల్లోకాలు కూడా అట్టుడుకుపోయాయి. ఇక్కడ ఒక్క శ్లోకం మనం చెప్పుకుందాం. శంకలేశము లేదు దేవా, త్రిజగత సంహారము దేవత, సంకోచంబును వేదశాస్త్ర పదవీ సంక్షేమమును లేక ఏ వంకను లేవనటంచు దుస్సాహసముతో వ్యావృత్తి చిత్తంబులో సంకల్పించే నిశాచరుడు ప్రతి సంస్కారంబు చింతింపవే అని ఈ శ్లోకం. ఇక్కడ దేవతలందరూ కూడా కూడబలుక్కుని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, ఓ బ్రహ్మదేవ, ఏమాత్రము కూడా సందేహం లేదు. దేనికోసం సందేహం లేదు? ముల్లోకాలన్నీ కూడా హిరణ్యకశిపుడు అంతం చేయకుండా విడిచిపెట్టడు. దేవతలందరినీ అణిచివేయకుండా ఆయన నిద్రపోడు. వేదశాస్త్రం ఉనికిని నశింపజేయకుండా ఆయన ఏ విధంగానైనా కూడా ఇక్కడి నుంచి లేవడు అని ఈ నిశాచరుడు మనస్సులో సంకల్పం చేసుకొని దుస్సాహసమైనటువంటి తపస్సుకు పూనుకున్నాడు. దీనికి విరుగుడు మార్గం మరి ఏమీ లేదా ఓ బ్రహ్మదేవా అని దేవతలందరూ కూడా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు. ఆ ప్రార్థన తర్వాత ఇంకా హిరణ్యకశిపుడి తాలూకా తపస్సు ఎలా ఉన్నదంటే మహోగ్రమైనటువంటి తపస్సు, భయంకరమైనటువంటి తపస్సు. ఎంత భయంకరమైనటువంటి తపస్సు అంటే ఆ ప్రభువైనటువంటి బ్రహ్మదేవుడు ఆ చతుర్ముఖ బ్రహ్మ భృగువు, దక్షుడు మొదలగు వారితో దేవతల తాలూకా విన్నపాన్ని విని ఆ భృగువు దక్షునితో కలిసి మందర పర్వత సానువుల దగ్గరికి వచ్చాడు. అక్కడ హిరణ్యకశిపుడు నియమముతో చేసేటటువంటి తపస్సును చూశాడు. చూసిన తర్వాత ఆ తపస్సుకి చెలించిపోయాడు బ్రహ్మదేవుడు. ఎలా చెలించిపోయాడంటే ఆ హిరణ్యకశిపుడు చేసినటువంటి తపస్సులోని ఆ తప ప్రభావం ఆ హిరణ్యకశిపుడికి శరీరం పూర్తిగా నశించిపోయింది. ఆ శరీరంలో ఉండేటటువంటి కొవ్వుని, మాంసాన్ని, చర్మాన్ని, రక్తాన్ని చీమలు పీల్చివేశాయి. అలాగే పుట్టలు, పొదలు, వెదుళ్ళు అతనిని కప్పివేశాయి. పుట్టలు, పొదలు, వెదుళ్ళు ఇవన్నీ కూడా అతని శరీరాన్ని కప్పివేశాయి. అయినా సరే మహాతప ప్రభావంతో అతడు దట్టమైన మేఘపటలం చేత కప్పివేయబడిన సూర్యునిలా ప్రకాశిస్తున్నాడు అని ఇక్కడ పోతనామాత్యుల వారు భాగవతంలో చెబుతున్నారు. అంత భయంకరమైనటువంటి తపస్సు, ఏకాగ్రచిత్తమైనటువంటి మనస్సుతో చావును ఎదిరించాలి, చావు లేకుండా మృత్యు భయం లేకుండా జీవించాలి అని ఆ హిరణ్యకశిపుడు తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సుకు మెచ్చినటువంటి బ్రహ్మదేవుడు దిగివచ్చి, నీలాగా తపస్సు చేసిన వాడిని ఇంతవరకు నేను చూడలేదు, నీలాగా ఇంత మహోగ్రమైనటువంటి తపస్సు చేసిన వాడు ఇక ముందు రాడు కూడా, అంతటి తపస్సు చేసి నన్ను మెప్పింపజేశావు, కావున నీకు కోరిన వరాన్ని నేను నీకు ప్రసాదిస్తాను, లే ఇకనైనా తపస్సు చాలించు, చాలించి నీకు నచ్చినటువంటి వరం కోరుకో అని బ్రహ్మదేవుడు వారు అంటారు. అన్న తర్వాత హిరణ్యకశిపుడు లేస్తాడు. లేచిన తర్వాత ఈ హిరణ్యకశిపుడు అడిగినటువంటి పరమ ప్రమాదకరమైనటువంటి ఒక్క కోరిక, ఆ కోరిక శ్లోకంలో చెప్పుకుందాం, దాని వివరం చెప్పుకుందాం. గాలిన్ గుంభినిన్ అగ్నిన్ అంబులన్ నాకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములం దమహ ప్రబల భూరి గ్రాహ రక్షోమృగ వ్యాడాదిత్య నరాది జంతు కలహవ్యాప్తిన్ సమస్తాస్త్ర శస్త్రాలిన్ మృత్యువులేని జీవము లోకాధీశ ఇప్పించవే అని హిరణ్యకశిపుడు అడిగాడు. అతి భయంకరమైనటువంటి కోరిక. మృత్యువు లేకుండా నాకు వరం ఇయ్యు అని అడగలేదు హిరణ్యకశిపుడు. ఎందులోని మృత్యువు, ఎందులోని కూడా రాకుండా ఉండాలి మృత్యువు అని అడిగాడు. మనం భక్త ప్రహ్లాద సినిమాలో చూస్తే మొట్టమొదటిగా హిరణ్యకశిపుడు నాకు మృత్యువు లేని జీవితాన్ని ఇవ్వు బ్రహ్మదేవ అని అడిగితే ఆ బ్రహ్మదేవుడు లేదు అది జరగదయ్యా అనేసి ఆ తర్వాత ఈ కోరిక కోరాడని మనకి సినిమాల్లో చూపించారు. అది కాదు లెక్క. బ్రహ్మదేవుడు లేపగానే లేచినటువంటి హిరణ్యకశిపుడు అడిగినటువంటి భయంకరమైనటువంటి కోరిక ఏమిటా కోరిక? ఓ లోకాధీశ, లోకాల్ని ఏలేటటువంటి మహాప్రభువ, గాలిలో కానీ భూమిపైన కానీ అగ్నిలో కానీ నీటిలో కానీ ఆకాశంలో కానీ దిక్కులలో కానీ చావు లేని విధంగా పగటి యందు కానీ రాత్రి యందు కానీ చావు లేనట్లుగా తపస్సు చేత ప్రబలమైన మొసళ్ళు మొదలైన జలచరాదులతో, రాక్షసులతో, మృగాలతో, క్రూర జంతువులతో, దేవతలతో, నరులతో యుద్ధం సంభవించినప్పుడు చావు లేని విధంగా, సమస్త శస్త్రాస్త్రాలతో చావు లేని విధంగా నేను జీవించి ఉండేటట్లుగా నాకు వరాన్ని ప్రసాదించు అని హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుడిని అడిగితే ఆ బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోతాడు ఆ కోరికకి. సరే, నన్ను నీవు మెప్పించావు గనక, ఇంత విచిత్రమైన కోరిక కోరావు గనక తథాస్తు అని బ్రహ్మదేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మహాభయంకరమైనటువంటి అకృత్యాలు ఈ హిరణ్యకశిపుడు చేసినటువంటి ఘట్టాలు ఇక్కడ విష్ణు పురాణం నుంచి మనం చెప్పుకుందాం. జిత్వా త్రిభువనం సర్వం త్రైలోక్యస్య ఐశ్వర్యదర్పితః ఉపగీయమానో గంధర్వైః బుభుజే విషయాన్ ప్రియాన్. ఇక్కడ ఈ త్రిభువనాలని కూడా పూర్తిగా జయించాడు ఆ హిరణ్యకశిపుడు. లోకాలలోనూ అనుభవించవలసినటువంటి భోగాలన్నింటినీ కూడా అనుభవించి మదగర్వితులైపోయాడు. గంధర్వులు అతని కీర్తిని గానం చేస్తూ ఉండగా ఇష్ట సుఖాలను అనుభవించసాగాడు. ఏమిటా ఇష్ట సుఖాలు? ఇక్కడ నుంచి ఎదరఘట్టంలో మనం చెప్పుకుందాం. ఎందుకంటే ఇప్పటికే 15 నిమిషాల పైన అయిపోయింది వీడియో. తర్వాత హిరణ్యకశిపుడు ఎలాంటి ఇష్ట సుఖాలను అనుభవించాడు, తర్వాత హిరణ్యకశిపుడికి కుమారుడైనటువంటి ప్రహ్లాదుడికి ఎక్కడ భేదం వచ్చింది, భేదం వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి మార్గాన్ని ప్రహ్లాదుడు ఎంచుకున్నాడు, ఇవన్నీ కూడా ఎదరఘట్టంలో మనం చెప్పుకుందాం. అంతవరకు ఈ వీడియోను ఫాలో అవుతూ ఉండండి. హిరణ్యకశిపుడు లాంటి తపస్సు చెయ్యండి, కానీ భయంకరమైనటువంటి తపస్సులు కాదు, భయంకరమైనటువంటి మూఢనమ్మకాలతో కూడుకున్నటువంటి పూజలు చేయకండి. భగవంతుడు యందు భక్తి శ్రద్ధలు ఉంచి పూజలు చేయండి, భగవంతుడి కోసం పూజలు చేయండి. ధర్మ అర్థ కామ్య మోక్షములు అనేటటువంటి నాలుగు విధాలైనటువంటి పురుషార్థముల కోసం, పురుషార్థములు జయించడానికి చేయవలసినటువంటి ప్రతి ఒక్క కర్మని ఆచరించండి. అంత్యమందు విష్ణువులో ఐక్యం పొందండి. హరి ఓం, స్వస్తి.